Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు టమాటో క్యారెట్తోని రసం చేసుకుందాము. ఈ రసము ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా టమాటోలను క్యారెట్ను శుభ్రంగా కడిగి క్యారెట్ పైన ఉన్న పీల్ని పీలర్తోని తీసివేయాలి. ఇలా తీసివేసిన క్యారెట్స్ను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ కట్ చేసిన ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకుందాము. అలానే టమాటాలను కూడా శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు కలిపి మిక్సీ జార్లోకి తీసుకుందాము. వీటితో పాటే చిన్న ఉసిరికాయంత చింతపండును కూడా తీసుకొని మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసిన క్యారెట్లను టమాటాల రసాన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఫిల్టర్ గరిటెలోకి తీసుకున్నాము కదా, ఇలా గరిటెతోని అంటూ ఉంటే జ్యూసు కిందికి వస్తుంది. గిన్నెలోకి ఈ పిట్టుని తీసివేద్దాము. చూసారు కదా, ఈ జ్యూసు నేను చుక్క వాటర్ కూడా వేయకుండా ఓన్లీ టమాటాలు క్యారెట్తోని ప్యూర్ జ్యూసు తీసాను. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. పులుపుకి తగినంత విధంగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి దీనిలో కొద్దిగా పసుపు, తగినంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక ఉల్లిపాయను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని ఐదు నుండి పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇవి మరిగేలోగా మనము ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది నుండి పన్నెండు మిరియాలు, హాఫ్ స్పూను జీలకర్ర తీసుకొని కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఈ మసాలా వల్ల ఈ రసానికి కమ్మని రుచి వస్తుంది, గుమగుమలాడే ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా నూరుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రసము మరుగుతున్న రసంలో ఈ పేస్ట్ని వేసుకుందాము. రెండు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. ఈ పేస్ట్ వేశాక ఎక్కువసేపు మరిగనేయని అవసరం లేదు. ఎక్కువసేపు మరిగనేయటం వల్ల ఈ ఫ్లేవర్ అనేది పోతుంది. అందుకనే రెండు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రసాన్ని పోపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కాస్త ఇంగువ కూడా వేసుకొని ఫ్రై అయ్యాక ఈ టమాటా రసంలో ఈ తాలింపుని వేసుకుందాము. చివరిగా కొత్తిమీరని కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, గుమ్మగుమ్మలాడే వాసనతో కమ్మనైన టమాటో క్యారెట్ రసము తయారైంది. ఈ రసము అన్నంలోకే కాకుండా మీ ఇంట్లో వాళ్ళు గ్లాసుల కొద్దీ తాగేస్తారు. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ రసాన్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.